దయచేసి నేను ప్రచారం వెనుకుండేటటువంటి అందరూ కూడా ప్రచారం.
నువ్వు కూడా నడవాలి స్పీడ్గా.
మనకి సక్రమంగా మనకి అన్ని అన్ని ఊర్లలో సమపాలలో సంక్షేమము అభివృద్ధి జరగాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు మనకి. ముందుగా అవ్వాతాతలకి ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఉంటే నాలుగు వేలు చేశారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది సోదరిమణులు ఉన్నారు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను, మీరందరూ ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా పద్దెనిమిది వేళ్ళు నిండిన ప్రతి స్త్రీకి, ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. కాబట్టి అదేవిధంగా మీరు ఇక్కడ యువకులు కూడా ఉన్నారు, మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు తన తొలి తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి చేయబోతున్నారు. అలాగే ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. ప్రతి నిరుద్యోగ యువకులకి యువతి మూడు వేలు నెలకి అందజేయబోతున్నారు. అలాగే ఇవన్నీ కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. ఇళ్ల స్థలాలు పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇప్పుడు ఒక్క సెంట్ ఇస్తుంటే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి ఇళ్ల స్థలం రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు, తాగునీరు అందించబోతున్నారు. ప్రతి ఇంటికి ఒక కొళాయి ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు వినున్నాం మనము. నాకు తెలిసిన రాజకీయం ఇదే. ఎవరైతే మనల్ని ఓటు వేసి గెలిపిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమి సమస్యల్లో ఉన్నారో తెలుసుకొని ఆ సమస్యలు చేయడమే, తీర్చడమే రాజకీయ నాయకుల లక్షణం. ఇప్పుడు ఇక్కడ మీరు గుండలంపాలెం ఊర్లో మంచినీళ్ళే లేవంటున్నారు. ఆ సమస్య ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యే గారికి తెలియదో నాకు అర్థం కావట్లేదు. అదేమంటే డెల్టా ప్రాంతం అభివృద్ధి అంతా చేసేసాను నేను, ఇప్పుడు ఇంతకు ముందు వేరేగా చదువుతున్నాడు, ఇప్పుడు వేరే లిస్టు చదువుతున్నాడు. నేను అడిగినప్పటి నుంచి అభివృద్ధి పనులు నేను ఈ చేశాను అని చెప్పి కోట్లు కోట్లు చదువు, ఎన్ని కోట్లు ఖర్చు పెడితే మీకెందుకు నీళ్లు లేవు? మీ శ్మశానాలకి ఎందుకు కనీసం పూడ్చి పెట్టుకోవడానికి కూడా దారి లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ చెప్తున్నాను నేను, నేనైతే అలాంటి రాజకీయ నాయకురాలిని కాదు. మీకు ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటానని, మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటానని తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి సామాన్య ప్రజలు కూడా నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా తలుపులు ఎప్పుడో తెరిసే ఉంటాయి. మీ సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మిమ్మల్ని తప్పించుకొని పోవాల్సిన అవసరం నాకు లేదు. మిమ్మల్ని తప్పించుకొని వెళ్ళాలంటే అసలు రాజకీయాల్లోకే వచ్చి ఉండేదాన్ని కాదు. మీకోసం వచ్చిన దాన్ని, మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని. కాబట్టి ఏదైతే మీరు ఈ అభివృద్ధి సంక్షేమం రెండు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమో ఆ ప్రభుత్వాన్ని గెలిపించుకోండి. మీరే మీరందరూ గెలిపించుకుంటారని నాకు తెలుసు. అంత.